వేగవంతమైనటువంటి నిర్ణయాలకి అంతే స్పీడ్గా వాటిని అమలు చేయడానికి పెట్టింది పేరు revanth reddy. రాజకీయంగాను పరిపాలన పరంగాను గడిచినటువంటి ఐదారు నెలలుగా ఆయన దూకుడికి ఎదురులేనటువంటి విధంగా జరిగింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు లేదంటే సార్వత్రిక ఎన్నికలు, లోక్సభ ఎన్నికల తర్వాత ఆ స్పీడ్కి బ్రేక్ పడిందా అంటే ఖచ్చితంగా ఆయన స్పీడ్కి బ్రేక్ పడింది. అది ఆయన నిర్ణయాలు అనేవి రివర్స్ గేర్లో నడుస్తున్నాయి అంటూ రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ అధిష్టానము ఈయన తీసుకునేటటువంటి నిర్ణయాల్ని అనుమానాస్పదంగా, సందేహాస్పదంగా చూడటమే కాకుండా వాటికి బ్రేకులు వేస్తోంది అనేటటువంటి విశ్లేషణలు వెలువడుతున్నాయి. ఇందుకు ప్రధానమైనటువంటి కారణము revanth reddy తీసుకునేటువంటి నిర్ణయాలు రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి ఏ రకంగా ఉపయోగపడతాయి, లేదంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఒక సుస్థిరతని, భద్రతని ఇచ్చే విధంగా ఉంటాయా లేదా అనే సందేహాలు నెలకొనడమే ఇందుకు ప్రధాన కారణం. అంతేకాకుండా revanth reddy కాంగ్రెస్ పార్టీలో చాలా జూనియర్ అయినప్పటికీ ఆయన దూకుడు, తర్వాత కేసీఆర్ తోటి ఆయన చేసినటువంటి పోరాటము, ఇతరత్ర అనేక కారణాల వల్ల ఆయనకి ముఖ్యమంత్రి పదవి అప్పగించారు. అప్పటికే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నాడు, ఇప్పటివరకు ఆయన కొనసాగుతూ వచ్చారు. అందువల్ల ఇప్పుడు ఇంకా పునరాలోచన చేసుకోవాలి అనేటటువంటి ధోరణిలో కాంగ్రెస్ అధిష్టానము పునరావలోకనం చేస్తుంది అనే వాదన వినవస్తోంది. ముఖ్యంగా సీనియర్లు చాలా తీవ్రంగా revanth reddy నిర్ణయాలను వ్యతిరేకించడము, అసంతృప్తి, అసమ్మతిని వ్యక్తం చేయడము అధిష్టానం వద్ద బహిరంగంగా కాకపోయినా, అందువల్ల రేవంత్ తీసుకోవాలనుకున్నటువంటి నిర్ణయాలకన్నిటికీ చాలా వరకు బ్రేకులు పడుతున్నాయి. ఆయన ముందుకు వెళ్లకుండా ముందరకాళ్లకు అడ్డు వేస్తున్నటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఈ ఈ మధ్యకాలంలో జరిగినటువంటి సంఘటనలు కొన్నింటిని చూస్తే కనుక ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్కి పగ్గాలు అప్పగించాలంటూ దాదాపు ఫైనలైజేషన్ స్థాయికి revanth reddy అధిష్టానం వద్ద ఈ ప్రతిపాదన తీసుకొచ్చారు. కానీ సీనియర్లు దానికి బ్రేక్ వేయగలిగారు. సక్సెస్ఫుల్గా దీనిపైన పునరాలోచనలో అధిష్టానం పడిపోయింది. మరోవైపు సీతక్కని, తనకి చాలా అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి సీతక్కని హోంమంత్రిగా చేయాలనేటటువంటి మరో ఆలోచనని దామోదర్ రాజ నరసింహ చాలా తెలివిగా ముందుగానే ఆ నిర్ణయాన్ని ప్రకటించి దీనిపైన సీనియర్లలో చర్చ జరిగేలాగా చేశారు. అందువల్ల సీతక్కకు క్యాబినెట్లో హోంమంత్రి పదవి అప్పగించకుండా అడ్డుకట్ట వేయగలిగారు. అదేవిధంగా చూస్తే కనుక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలి, మంత్రివర్గ విస్తరణలో మంత్రి పదవి ఇవ్వాలంటూ revanth reddy ఒక ప్రతిపాదన సిద్ధం చేస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి, మాజీ పీసీసీ అధ్యక్షుడు, సీనియర్ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి దీనికి బ్రేక్ వేయగలిగారు. ఒకవేళ ఆ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి, ఇప్పటికే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రివర్గంలో ఉన్నాడు, అతని సోదరుడు రాజగోపాల్ రెడ్డికి సైతం మంత్రి పదవి ఇచ్చేటట్లుంటే తన భార్యకు సైతం మంత్రి పదవి ఇవ్వాలంటూ ఉత్తమ్ కుమార్ రెడ్డి దీనికి అడ్డుకట్ట వేశారు. ఇలా రకరకాలైనటువంటి కోణాల్లో చూస్తుంటే కనుక revanth reddy స్పీడ్కి అధిష్టానం అనేది బ్రేకులు వేస్తుంది. దీనికి ఒక రకంగా సీనియర్ల అభ్యంతరాలు, సీనియర్లు వ్యక్తం చేస్తున్నటువంటి అసంతృప్తి, ఇతరత్ర అనేక కారణాలు ఉంటే ఏకపక్ష ధోరణులతో ఈయన ముందుకెళ్లకుండా అటు పీసీసీ పగ్గాలు ఈయన మనిషిగా అప్పగించి హోంశాఖ వంటి కీలకమైనటువంటి బాధ్యతలు ఈయనకి అప్పగిస్తే కనుక దాదాపు ప్రభుత్వము పార్టీ కూడా ఈయన కనుసన్నల్లోనే, అంటే revanth reddy కనుసన్నల్లోనే నడుస్తుంది. గతంలో ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న సమయంలో చాలా వరకు ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మీద పట్టు సాధించి ఏకఛత్రాధిపత్యమైనటువంటి పాలనని సాగించినటువంటి ఉదంతాలు ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డిని సైతం ఆ రకమైనటువంటి నియంత్రణ అధికారాలన్నీ ఆయన చేతిలోనే పెడితే కీలకమైనటువంటి వ్యక్తిగానే కాకుండా రేపొద్దున అధిష్టానం చెప్పేటటువంటి విషయాలు, నిర్ణయాలను సైతం వ్యతిరేకించి తనదైన ధోరణులతో ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల రేవంత్కి పగ్గాలు వేయాలనేటటువంటి ధోరణులతోటి అధిష్టానము ఈయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలపైన పునరాలోచన చేస్తుంది, బ్రేకులు వేస్తుంది అనే వాదన వినవస్తుంది. అంతేకాకుండా ఇంకో వైపును చూస్తుంటే కనుక భారతీయ జనతా పార్టీతోటి ఈయన చాలా సున్నితంగా వ్యవహరించడము, తర్వాత నరేంద్ర మోడీ వంటి వారిని కలిసినప్పుడు చాలా ఆత్మీయమైనటువంటి కెమిస్ట్రీని కనబరచడము, ఇంకోవైపు ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమిగా ఉండడము, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా కొలువుదీరడము, దీంతో ఈయన అంటే రాజకీయంగా సైతము అధిష్టానాన్ని బ్లాక్మెయిల్ చేసేటటువంటి స్థాయికి వచ్చారా? ఒకవేళ అధిష్టానాన్ని ఏదైనా నిర్ణయం తీసుకుంటే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం అండతోటి ఈయన స్వతంత్రంగా వ్యవహరిస్తూ ఒక రకమైనటువంటి అసమ్మతి వర్గాన్ని, తనదైనటువంటి అసమ్మతి వర్గాన్ని బలంగా చేసుకోగలుగుతారా, తనదైనటువంటి వర్గాన్ని తయారు చేసుకోగలుగుతారా అనే అనుమానాలు సైతం కాంగ్రెస్లో ఏర్పడ్డాయి. ఏదేమైనప్పటికీ రేవంత్ రెడ్డి స్పీడ్కి మాత్రం ప్రస్తుతం బ్రేకులు పడ్డాయి. భవిష్యత్తులో ఈ ఇదే విధానం కొనసాగుతుందా, లేదంటే కాంగ్రెస్ పార్టీలో సీనియర్లు ఈయన మార్చాలి అనేటటువంటి డిమాండ్ పెడితే కాంగ్రెస్ అధిష్టానం పరిశీలిస్తుందా? ఈ కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షుడిని, ముఖ్యంగా పీసీసీ అధ్యక్షుడిని నిర్ణయించే విషయంలో రేవంత్ మాట చెల్లుబాటు అవుతుందా? మంత్రివర్గ విస్తరణలో కీలకమైనటువంటి మంత్రివర్గ విస్తరణ పునర్వ్యవస్థీకరణలో కీలకమైనటువంటి శాఖల్ని తన వారికి దక్కించుకునేలాగా రేవంత్ పావులు కదగలుగుతారా? లేదంటే ఇప్పటికే అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నటువంటి సీనియర్ల మాటే పై చేస్తూ కేవలము నామమాత్రపు ముఖ్యమంత్రిగా ఆయన కూర్చోవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇవన్నీ వేచి చూడాల్సినటువంటి పరిణామాలు.